ప్రభునందు ప్రియమైన సహోదరులరా, మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. పిల్లరా, ఈ సాయంకాలం సంఘ ప్రార్థన కొరకై మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. రండి, దేవుని నడిపింపు కొరకై చిన్న ప్రార్థన చేస్తున్నాం. Shall we look unto the Lord's help? పరలోకమందున్న మా తండ్రి, దయగలిగిన మా ప్రభువా, కృపా సత్య సంపూర్ణుడా, మహోన్నతుడా, సమీపింపరాని మహా తేజస్సులో అమరత్వము కలిగి నీవు మాత్రమే నివసించుచున్నటువంటి సర్వశక్తి కలిగిన మా దేవ, మీ ప్రియకుమారుడు మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీ బిడ్డలముగా సంఘముగా తండ్రి ఈ దినం ఈ రీతిగా మీ కృపాసనమును సమీపించినట్లు మీరు మాకు ఇచ్చిన ఈ శ్రేష్టమైన సమయానికే వందనములు. ఓ ప్రభు, ఎందరో ఈ దినమును చూడలేక కాలగర్భంలో కలిసిపోయారు. ఈ దినం మేము ఇంకా సజీవులమై ఉన్నామంటే అది కేవలం మీ దయ, మీ అనాదికాల సంకల్పం, మీ కృప అని ఒప్పుకొని సాగిలపడి మా శిరస్సు వంచి పూజిస్తూ నమస్కరిస్తూ ఆరాధిస్తూ ఉన్నాం. ఓ ప్రభువా, నీ ప్రజలముగా తండ్రి ఈ సాయంకాల సమయంలో మీ కృపాసనకు వచ్చి పాడే పాటల ద్వారా మీకే మహిమ కలుగును గాక. ప్రేమ కలిగిన తండ్రి, వాద్యం వాయించిన బిడ్డలను దీవించండి, మహిమ కొరకు ప్లే చేయడం సహాయం చేయండి. దేవా, వాక్యము ప్రార్థనకే మమ్మల్ని పురికొల్పుము. కూడి వచ్చిన వారిని బట్టి వందనాలు. ఎవరైతే ఇంకా మార్గ మధ్యలో ఉన్నారో మా ప్రియులు, వారు కూడా సకాలంలో రాగలటం సహాయం చేయండి తండ్రి. బహుదూరంగా ఉన్న ఉన్నప్పటికీ మా ప్రియులు భద్రావతి, వరోరా ఆయా స్థలాల్లో ఉన్న పరిశుద్ధులు ఎవరైతే లైవ్లో వీక్షిస్తున్నారో వారిని బట్టి నీకు వందనములు. వారిని వారి కుటుంబాలను బహుగా దీవించండి. ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా మేమందరం మా మా భాగమును పొందినట్లుగా పరిశుద్ధాత్మ దేవ మీ కార్యం మాలో లోతుగా జరిగించమని వేడుకుంటూ ఉన్నాం.
మరొకసారి తండ్రి, మా ప్రాణాత్మ దేహములను మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి రక్తప్రోక్షణ తీసుకొస్తూ ఉన్నాము. ఓ దేవా, మమ్మలను శుద్ధి చేయము, మమ్మలను అంగీకరించు. మహిమ, ఘనత, స్తుతి, ప్రభావాలు మీకు ఆపాదించుకొనుచు మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, పాట సంఖ్య కొత్త పాటల పుస్తకము, సీయోను కొత్త పాటల పుస్తకంలో పాట సంఖ్య రెండు వందల ఇరవై మూడు. పాత పుస్తకం అయితే గమనించండి రెండు వందల ఇరవై ఒకటి. In Hindi one hundred twenty six, one twenty six. జయమని పాడు, జయమని పాడు ప్రభు యేసునికి అని పాడబడతాం. ఇక్కడ మొదటి వచనము మూడు, తర్వాత చివరి వచనం మాత్రం పడదాం. One three and last verse. జయమని పాడు, జయమని పాడు ప్రభు యేసునకి, మహాదేవుండు విశ్వవిధాత రక్షకుడాయని. మహాదేవుండు విశ్వవిధాత రక్షకుడాయని. ఆది అంతము అల్ఫా ఓమేగా ఆయానే ప్రభువు. ఆది అంతము అల్ఫా ఓమేగా ఆయానే ప్రభువు. ఆయానాయే రానున్నవాడు
శక్తివంతుడు. ఆయన రాగున్నవాడు శక్తివంతుడు. శక్తివంతుడు. జయమని పాడు, జయమని పాడు, ప్రభు యేసునకే. మహాదేవుడు విశ్వవిధాత రక్షకుడాయనే. మహాదేవుడు విశ్వవిధాత రక్షకుడాయనే. యేసులో మమ్ము రక్తము ద్వారా విమోచించితివి. యేసులో మమ్ము రక్తము ద్వారా విమోచించితివి. ఎంతో కృపతో మమ్ము కడిగి మన్నించినావుగా. ఎంతో కృపతో మమ్ము కడిగి మన్నించినావుగా, మన్నించినావుగా. జయమని పాడు, జయమని పాడు, ప్రభు యేసునకే. మహాదేవుడు విశ్వవిధాత రక్షకుడాయనే. మహాదేవుడు విశ్వవిధాత రక్షకుడాయనే. Last one. ప్రభు క్రీస్తులో వాడబడాని స్వాస్థ్యముగానైతివి. ప్రభు క్రీస్తులో వాడబడాని స్వాస్థ్యముగానైతివి.
పరిశుద్ధులలో మహిమైశ్వర్యం ఎంతో గొప్పది. పరిశుద్ధులలో మహిమైశ్వర్యం ఎంతో గొప్పది, ఎంతో గొప్పది. జయమని పాడు, జయమని పాడు ప్రభు యేసునకే. మహాదేవుండు విశ్వవిధాత రక్షకుడాయనే. మహాదేవుండు విశ్వవిధాత రక్షకుడాయనే.
ప్రియులారా, మరొక పాట పాడదాం. నీ పాద సన్నిధికి కృపామయ యేసయ్య. Song number in Telugu latest song book five hundred eighty, old book five hundred sixty nine. Telugu సీయోను కొత్త పాటల పుస్తకాలలో ఐదు వందల ఎనభై, పాత పుస్తకం అయితే ఐదు వందల అరవై తొమ్మిది. Hindi, in Hindi we can find song number as four hundred fifty, four one five, చార్ సో పంద్రా. నీ పాద సన్నిధికి కృపామయ యేసయ్య. రైట్, మొదటి I mean పల్లవి, తర్వాత రెండవ వచనము, నాలుగో వచనము, ఆ తర్వాత ఏడు చివరి వచనం పాడదాం. గమనించండి, రెండో వచనము, నాలుగో వచనము, తర్వాత ఆరు ఏడు వచనాలు, ఆరు ఏడు ఎనిమిది. Verse two, four, six, seven and eight. ఈ పాటని మనం హిందీలోనే పాడదాం. Try to sing the song in Hindi. Four hundred fifteen. तेरे चरणों में झुकता हूँ अनुग्रहकारी यीशु. पहले वचन और वर्स फोर, चार वचन, सिक्स सेवन एंड छः सात और आठ. Final this verses we sing.
तेरे चरणों में झुकता हूँ, अनुग्रहकारी यीशु, प्रेम तेरा याद मैं करके परमेश्वर आता हूँ। प्रेम तेरा याद मैं करके परमेश्वर आता हूँ। प्रार्थना करो कहा प्रभु, संकट के समय में। प्रार्थना करो कहा प्रभु, संकट के समय में। दया दिखा कर तुझ पर प्रेम से शांति मुझे दे। दया दिखा कर तुझ पर प्रेम से शांति मुझे दे। तेरे चरणों में झुकता हूँ, अनुग्रहकारी यीशु, परमेश्वर आता प्रेम तेरा याद मैं करके परमेश्वर आता। Verse four. मुझे छोड़ना तू प्रभु जी, चाहे निंदाए फिर भी। मुझे छोड़ना तू प्रभु जी, चाहे नींद आए फिर भी। गाऊंगा मैं तेरे पर तेरा मुझे अब दे। गाऊंगा मैं तेरी पर तेरा मुझे अब दे। तेरे चरणों में झुकता हूँ, अनुग्रहकारी यीशु। प्रेम तेरा याद मैं करके परमेश्वर आता हूँ। प्रेम तेरा याद मैं करके परमेश्वर आता हूँ। Verse six. शत्रु हराने के लिए सामर्थ्य प्रकट कर तू। शत्रु हराने के लिए सामर्थ्य प्रकट कर तू। मुझे सांत्वना देके तू तेरे रसों संभाल। मुझे सांत्वना देके तू तेरे रसों संभाल। तेरे चरणों में झुकता हूँ, अनुग्रहकारी यीशु।
प्रेम तेरा याद मैं करके परमेश्वर आता हूँ। प्रेम तेरा याद मैं करके परमेश्वर आता हूँ।
आत्मिक जीवन में भरने, जयवंत जीवन मुझे दे। आत्मिक जीवन में भरने, जयवंत जीवन मुझे दे। बलवंत होकर बल में तू अनुग्रह तेरे मुझे दे। बलवंत होकर बल में तू अनुग्रह तेरे
मुझे दे। तेरे चरणों में झुकता हूँ,
अनुग्रहकारी यीशु।
प्रेम तेरा याद मैं करके परमेश्वर आता हूँ। प्रेम तेरा याद मैं करके परमेश्वर आता हूँ।
सिय्योन से राजा आजा, वह मेरा प्रभु है। सिय्योन से राजा आजा, वह मेरा प्रभु है। व्याकुल हुए बिना मैं तेरे लिए व्याकुल हुए बिना मैं तेरे लिए
तेरे चरणों में झुकता हूँ, अनुग्रहकारी यीशु, प्रेम तेरा याद मैं करके परमेश्वर आता हूँ। प्रेम तेरा याद मैं करके परमेश्वर आता हूँ।
ప్రియులారా, దేవుని వాక్యం. రాజులు రెండవ గ్రంథం, Second Book of Kings, chapter nineteen. రాజులు రెండవ గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం. Chapter nineteen verse fifteen to nineteen. We try to read all together. పదిహేనవ వచనం నుండి పంతొమ్మిదవ వచనం. राजाओं का दूसरा पुस्तक उन्नीस अध्याय पंद्रह वचन से उन्नीस वचन तक हम सब मिलकर पढ़ेंगे। Try to read all together. అందరం కలిసి చదువుదాం. రాజులు రెండవ గ్రంథం పంతొమ్మిదో అధ్యాయము పదిహేను వచనం నుండి పంతొమ్మిది వచనాల వరకు మనం అందరం కలిసి చదువుదాం. యెహోవా సన్నిధిని ఇట్లని ప్రార్థన చేసెను. యెహోవా, కెరూబుల మధ్యను నివసించుచున్న ఇశ్రాయేలు దేవా, భూమి ఆకాశములను కలుగజేసిన అద్వితీయ దేవా, నీవు లోకమందున్న సకల రాజ్యములకు దేవుడు అయి ఉన్నావు. యెహోవా, చెవియొగ్గి ఆలకింపుము. యెహోవా, కన్నులు తెరిచి దృష్టించుము. జీవము గల దేవుడు అయిన నిన్ను దూషించుటకై సన్హెరీబు పంపిన వాని మాటలు చెవిని పెట్టుము. యెహోవా, అష్షూరు రాజులు ఆ జనులను వారి దేశములను పాడు చేసి వారి దేవతలను అగ్నిలో వేసి వేసినది నిజమే. ఆ రాజ్యముల దేవతలు నిజమైన దేవుళ్ళు కాక మనుషుల చేత చేయబడిన కర్రలు రాళ్లే గనుక వారు వారిని నిర్మూలన చేసిరి. యెహోవా మా దేవా, లోకమందున్న సమస్త జనులు నీవే నిజముగా అద్వితీయ దేవుడు అయిన యెహోవాని తెలుసుకున్నట్లుగా అతని చేతిలో నుండి మమ్మును రక్షింపుము. సౌండ్ కొంచెం తగ్గించుకోమా.
చదవబడే లేఖనం ద్వారా దేవుడు మనతో మాట్లాడినట్లుగా దేవుని సహాయం కొరకై చిన్న ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను సృజించిన సర్వశక్తి కలిగిన మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, ఆకాశ మహాకాశాలు పట్టజాలని మహోన్నతమైన దేవా.